నగరంలో పిల్లలను కిడ్నాప్ చేస్తున్న ముఠాకు చెందిన నలుగురిని చందానగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను మాదాపూర్ డీసీపీ వినీత్ మీడియాకు వెల్లడించారు. ఈ ముఠా చిన్న పిల్లలను కిడ్నాప్ చేసి విక్రయిస్తున్నట్లు గుర్తించామని చెప్పారు. వారి నుంచి ఇద్దరు బాలికలు, ఇద్దరు బాలురను రక్షించినట్లు తెలిపారు. ఆగస్టు ఇరవై ఐదున లింగంపల్లి రైల్వే స్టేషన్లో ఏడాదిన్నర బాబును ఈ ముఠా కిడ్నాప్ చేసింది. కాచిగూడలో ఐదేళ్ల బాలిక, లింగంపల్లిలో మరో బాలికను అపహరించారు. గతేడాది కూడా ఐదేళ్ల బాబును కిడ్నాప్ చేశారు.
సరే ఉన్నా అని వదిలేసిన. తర్వాత ఈయన ఏమైంది, మా వాడు వండినాక ఈయన సడన్గా ఆడుకుంటుండు రోడ్డు మీద. సీసీ కెమెరా చెక్ చేసి ఈయన ఆడుకుంటున్నాడు. ఎప్పుడు ఆడుతుంటాడు. నేను ఎన్నోసార్లు బెదిరించిన, కొట్టుకున్నా, నాన్న బయటకు పోకు, అక్కడ అంత దూరం పోకు, రోడ్డు మీదకి అస్సలు పోకని చాలాసార్లు కొట్టుకున్నా. ఇక కొట్టుకున్నాక మళ్ళీ ఎంత కొట్టినా నేను నా పేరు నాకే అని గుంజుకొని దగ్గర ప్రేమ చేసుకున్నాను. కానీ ఇట్లా బాబుని నమ్ముకున్నా అంటే ఛాన్స్ మాకు లేదు. నా కొడుకులు మాత్రం మాకు దయచేసి మా సార్ వాళ్ళు నాకు ఇచ్చిండు.
చందానగర్ లిమిట్స్లో ఉన్న లింగంపల్లి పోచమ్మ టెంపుల్ దగ్గర ఉన్న ఒక ఇంటి నుంచి ఒక నాలుగు సంవత్సరాల ఓల్డ్ అఖిల్ అనే ఒక పిల్లగాడిని కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చేసి మా పోలీస్ స్టేషన్లో దర్యాప్తు చేయడం జరిగింది. తర్వాత దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ ఒక నలుగురిది టీం ఉన్న ఒక మూట మనకు దొరికారు. చిలుకూరి రాజు, పటాన్ చెరువు నేటివ్. ఇతను ఒక ఆయుర్వేదిక్ షాప్ అక్కడ ఉంది, అక్కడ మెడిసిన్స్ అన్ని అమ్ముతూ ఉంటాడు ఇతను. తర్వాత ఇతనితో పాటు మొహమ్మద్ ఆరిఫ్, ఇతను కూడా పటాన్ చెరువులో ఉంటాడు, వెజిటేబుల్ వెండర్ మొహమ్మద్ ఆసిఫ్. అండ్ వీళ్ళిద్దరు కలిపి ఈ పిల్లల్ని మిస్సెస్ రిజ్వానా అని సిద్దిపేటలో ఒక నర్సింగ్ హోమ్ ఉంది, బిఎంఏ బిఏఎంఎస్ ఆన్లైన్లో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి చేసినట్టు ఆమె చెప్తుంది. ఫర్దర్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఈమె అమ్మేసి అక్కడి నుంచి పిల్లలు లేని ఫాదర్ మదర్కి అమ్మడం జరుగుతుంది. దీంతో పాటు నరసింహారెడ్డి అనే అతను కూడా ఈ చిలుకూరి రాజుతో పాటు ఈ నేరంలో పాల్గొన్నాడు. ఇట్లా ఈ మూటాన్ని మనం పట్టుకున్నాక ఆరుగురు పిల్లల్ని మనం రెస్క్యూ చేయడం జరిగింది. అలాగే మీ మిస్సెస్ రిజ్వానా నర్సింగ్ హోమ్లో ఇన్ని ఇంకా ఎన్ని చేశారో దాని మీద కూడా సపరేట్ ఇంకా.